ఇటీవలే మృతి చెందిన ప్రముఖ ఇంద్రజాలికులు, వ్యక్తిత్వ వికాస నిపుణులు డాక్టర్ బి.వి పట్టాభిరామ్ సంస్మరణ సభను ఉమ్మడి కరీంనగర్ జిల్లా మెజీషియన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం కరీంనగర్ కళాభారతి ప్రాంగణంలో నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రెండు నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం పలువురు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు మల్లేశం, అతిరాజ్, సభ్యులు మేజిక్ రాజా, జక్కని రాజు, మ్యాజిక్ హరి, గుర్రం శ్రీనివాస్ పాల్గొన్నారు.
డియర్ ఫ్రెండ్స్, మన పెద్దలు మరియు మన మ్యాజిక్ యావత్ తెలుగు తెలుగు రాష్ట్రాల రాష్ట్రాలకే గొప్ప మన హిమాలయ పర్వతం లాంటి వారు, సీనియర్ మ్యూజిషియన్స్, ఎంతోమందికి గురువులు అయినటువంటి పెద్దలు బివి పట్టాభిరామ్ గారు ముప్పై తారీఖు రోజు ఆకస్మికంగా మరణించినారని, పరంపదించినారని తెలిసి అందరం కూడా చాలా బాధపడ్డాం. సో అదేవిధంగా మరి వారు చేసినటువంటి సేవలు మన మ్యాజిక్ రంగానికి కానీ, తర్వాత ఇతర అనేక రకాల పుస్తకాలు కానీ, తర్వాత వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి కానీ ఎన్నో సభలు సమావేశాలలో ఎంతోమందిని మోటివేట్ చేసినటువంటి గొప్ప వ్యక్తి, మహనీయుడు. వారు లేనటువంటి లోటు మన కరీంనగర్ జిల్లా మెజిషియన్స్, తర్వాత ఇంక ఇతర అన్ని జిల్లాల మెజిషియన్స్ మాత్రమే కాకుండా అందరికి కూడా ఒక తీరని లోటుగా భావిస్తూ మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ వారి కుటుంబానికి మన మెజిషియన్స్ అసోసియేషన్ పక్షాన, old Karimnagar district magician association పక్షాన సంతాపాన్ని తెలియజేస్తున్నాము.
కీర్తిశేషులు పివి పట్టాభిరామ్ గారు మెజిషియన్గా, హిప్నాటిస్ట్గా, వ్యక్తిత్వ వికాస నిపుణుడిగా, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్గా ఈ వీటికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా గ్రంథస్థం చేసినటువంటి బహు గ్రంథ రచయితగా కూడా మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో అందరికీ కూడా తెలుసు. వారు రాసినటువంటి పుస్తకాలు కేవలం తెలుగులో మాత్రమే కాకుండా తమిళంలోనూ, కన్నడంలోనూ, ఇంగ్లీషులోనూ కూడా అనువాదం కావడం జరిగింది. అటువంటి పట్టాభిరామ్ గారు మన మధ్య లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. అయితే పట్టాభిరామ్ గారి గురించి మనం ఇంతగా చెప్పుకోవడం అంటే ఏంటంటే, ఒకనాడు ఇంద్రజాలానికి ఇంత అవకాశం, నేర్చుకునే అవకాశం లేనటువంటి రోజుల లోపల ఒక దినపత్రిక లోపల, ఒక పిల్లల మాసపత్రిక లోపల కూడా తను ఇంద్రజాలానికి సంబంధించినటువంటి వ్యాసాలు రాయడమే కాకుండా సీక్రెట్స్ని రివీల్ చేయడం మూలంగా ఎంతోమంది ఆ వ్యాసాలు చదివినటువంటి వాళ్ళు మ్యాజిక్ మీద ఆసక్తి పెంచుకొని ఇంద్రజాలికులుగా ఎదిగినటువంటిది సందర్భం ఉన్నది. అట్లాగే హైదరాబాద్లో కూడా బాలానందం అనే ఒక సంస్థతో కొంతమంది యువకులను చేరదీసి వారికి ప్రభుత్వం తరఫున కూడా అవసరమైనటువంటి ఆర్థిక సహకారాన్ని అందించి మెజిషియన్స్గా శిక్షణనిచ్చి తయారు చేసినటువంటి వారు పట్టాభిరామ్ గారు. మనకు ఎంతోమంది మెజిషియన్లు గౌరవనీయులు ఉన్నప్పటికీ కూడా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మ్యాజిక్ని విస్తృతంగా పరిచయం చేసినటువంటి వారు, వ్యాప్తి చేసినటువంటి వారిలో పట్టాభిరామ్ గారు అగ్రగణ్యులుగా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత కూడా ఇంతకుముందే మల్లేశం సార్ చెప్పినట్లుగా ఒక వ్యక్తిత్వ వికాస నిపుణులుగా కూడా విద్యార్థుల నుంచి మొదలుకుంటే తల్లిదండ్రుల వరకు, అలాగే కార్పొరేట్ సంస్థల్లో కూడా ఎంతోమందికి అవసరమైనటువంటి ప్రేరణాత్మక ఉపన్యాసాలతో శిక్షణనిచ్చినటువంటి వారు పట్టాభిరామ్ గారు. అటువంటి పట్టాభిరామ్ గారు ఒక లెజెండ్, మన ఉభయ తెలుగు రాష్ట్రాలకు కూడా గర్వించదగినటువంటి ఒక గొప్ప వ్యక్తి. వారు లేకపోవడాన్ని జీర్ణించుకోలేక ఈరోజు వారికి ఉమ్మడి కరీంనగర్ జిల్లా మెజిషియన్స్ అసోసియేషన్ పక్షాన సంతాపం ప్రకటిస్తూ వారి కుటుంబానికి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుతున్నాను.